ఏ బాబు, జాగ్రత్తగా చూసి ఈ రోడ్డు మొత్తం గుంటలే ఉంటాయి.
ముప్పై సంవత్సరాల నుంచి ఈ రోడ్లో తిరుగుతున్నా నేను.
నెత్తి మీద కదా, కొంచెం కింద చూస్తున్నాడు అయ్యా.
ఏమయ్యా, నేను ముప్పై సంవత్సరాల నుంచి ఈ రోడ్లో తిరుగుతున్నా, నువ్వు నాకు ఎక్కడ ఏముంటాయి గుంటలు ఉంటాయి చెప్తావు
అయ్యో గుంట ఉంది, జాగ్రత్త, గుంటలు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళు ముందుకి, సరేనా?
నాకు మాకు తెలుసులే అయ్యా. ముప్పై సంవత్సరాల నుంచి నేను ఈ రోడ్లో తిరుగుతుంటే నేను ఇప్పుడు వచ్చి నిన్నగాక మొన్న వచ్చి ఊరికి గుంటలో పడతాయి అని చెబుతా ఉన్నాడు. ఊరే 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 ఊరే, ఆయన చెప్పింది నిజమే కదా. ఊరి ఊరి గుంటలో పడిపోయానే, ఇప్పుడు నన్ను ఎవడ లేపుతాడా? ఏం గుంట ఇది? అమ్మో పాపపు గుంట. అమ్మో ఇప్పుడు నన్ను రక్షించే వాళ్ళు ఎవరు? ఎవరైనా ఉంటే రక్షించండి నన్ను అయ్యా, ఎవరైనా ఉంటే నన్ను రక్షించండి అయ్యా. ఎవరు వస్తున్నారు? అమ్మో ఈయన పెద్ద ధనవంతుల్లాగున్నాడు. అయ్యా నన్ను కొద్దిగా గుంటలో పడ్డాను, రక్షించయ్యా.
ఆ? నిన్ను నేను రక్షించాలా?
అయ్యయ్యా కొద్దిగా రక్షించండి అయ్యా.
చూడు మనం రిచ్ కనపడట్లేదా?
అయ్యా అవునయ్యా, అయినా కానీ రక్షించండి అయ్యా నన్ను, నేను ఈ గుంటలో పడిపోయాను ఒక ఆయన చెప్పిన వెనుక.
అయ్యో అడుగుతున్నావే. సరే, ఈ లోకంలో డబ్బు లేకపోతే ఏమీ లేదు. సో నీకు ఒక ఐదు లక్షలు చెక్కు రాసిస్తా,
అమ్మా ఐదు లక్షలు.
తీసుకో.
ఇప్పుడు ఇది చూస్తే లెగుస్తానయ్యా?
బయట ఇచ్చేయి, లెగుస్తావు.
ఈ లెగలేకపోతున్నానే అయ్యా, ఈ ఐదు లక్షలు చెక్ ద్వారా కూడా లెగలేకపోతున్నానయ్యా నేను.
నీకు ఇంకేం పది ఇంకా కోటి రూపాయలు కావాలా? తీసుకో కోటి రూపాయలు.
కోటి రూపాయలా? ఇప్పుడు లెగుస్తున్నా
లే లే
అయ్యా, కోటి రూపాయల ద్వారా కూడా లెగలేకపోతున్నానయ్యా.
వారి నాయన ఇంక నేను నీకు.
అయ్యో ఈ డబ్బులు లక్ష రూపాయలు కోటి రూపాయలు చెక్కులు ఇచ్చినా కానీ నేను లేవలేకపోయానే. ఎవరైనా ఉంటే నన్ను రక్షించండి అమ్మా. అయ్యా నేను ఈ గుంట్లో పడిపోయాను, ఆ పెద్ద ఆయన చెప్పిన మాట నేను వినలేదు. ఎవరైనా ఉంటే నన్ను రక్షించండి. ఎవరైనా వస్తున్నారా? ఏందన్నమాట చూస్తూ ఉంటారు, వచ్చి రక్షించండి అమ్మా. అయ్యో ఎవరు వస్తున్నారయ్యా?
According to the Newton law.
అయ్యా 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 ఈ న్యూటన్స్ లా కాదయ్యా, కొద్దిగా రక్షించయ్యా నన్ను, నేను నీ గుంటలో పడిపోయాను అయ్యా.
చెప్పు బాబు, ఏమైంది నీకు?
ఆయన ఎవరో చెప్తే వినలేదు, ఈ రోడ్లో గుంటలుంటాయి అని చెప్పాడయ్యా, అయినా కానీ వచ్చి గుంటలో పడిపోయానయ్యా.
నేను ఇప్పుడే న్యూటన్స్ లా చదివాను. అకార్డింగ్ టు న్యూటన్ లా నీ కాలికి ఆ నేలకి ఫ్రిక్షన్ తగ్గింది.
ఏందయ్యా నన్ను లేపమంటే కాలుకి చెప్పులే లేవయ్యా నాకు.
మంచి చెప్పులు వేసుకొని నడవట్లా. నాకు చెప్తావు, నేను ఫిజిక్స్లో పిహెచ్డి చేస్తే according to Newton first law నీకు నీ కాలికి ఆ భూమికి మధ్య ఫ్రిక్షన్ తగ్గింది.
అయ్యా అయ్యా అంటే గురుత్వాకర్షణ శక్తి ఉందంటావు.
గురుత్వాకర్షణ, నీ బరువు వల్ల గురుత్వాకర్షణ శక్తి తగ్గింది.
ఇప్పుడు బరువు తగ్గితే పైకి వస్తానయ్యా?
బరువు తగ్గటం కాదు, నువ్వు నడిచేటప్పుడు మంచి చెప్పులు వేసుకొని నడవాలా.
అయ్యా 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 తర్వాత ఎట్లా ఒకసారి వేసుకొని నడుస్తాను ఈ పాటికి. ఇప్పుడు లేపయ్యా నన్ను.
నేను ప్రస్తుతానికైతే న్యూటన్ ఫస్ట్ లా ఒకటికి చదివాను. ఇక్కడ ఈ బుక్ ప్రకారం మనకేం తెలియజేస్తుందంటే న్యూటన్ థర్డ్ లా క్యాలిక్యులేట్ చేసి నేను మొత్తం పూర్తిగా వివరాలు తెలుసుకొని రేపు పొద్దున వస్తాను.
ఒరు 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 ఒరు
అప్పుడు నేను నీకు ఎట్లా నడవాలో ఫార్ములా చెప్తాను.
ఇదేందయ్యా అయ్యా నన్ను ఈ పూట లేపండి అయ్యా, ఈ గుంటలో ఇరుక్కుపోయి ఉన్నాను అసలే.
ఫిజిక్స్లో పిహెచ్డి చేస్తుంటే ఏమనుకుంటున్నా, క్యాలిక్యులేట్ చేసి ఆ వాల్యూస్ అంటే నీ బరువు చెప్పు, ఎన్ని కిలోలు నీ బరువు?
అయ్యో ఎంత ఉంటాను నువ్వే చెప్పు.
నువ్వు చూస్తాను ఒక డెబ్బై కిలోటట్టు ఉన్నట్టు. నీ నీ ఎత్తు ఎంత చెప్పు?
ఐదు ఐదు పదకొండు దాకా ఉంటానయ్యా.
ఓకే, నాకు రెండే రెండు రోజులు టైం, నేను క్యాలిక్యులేట్ చేసి ఫార్ములా తీసుకొస్తా.
అయ్యా రెండు రోజులు కాదయ్యా, నేను ఊరికి వెళ్ళాలయ్యా, పండుగ వస్తుందయ్యా, రెండు రోజులు బట్టలు కొనుక్కోవాలి.
నువ్వు నేను వచ్చేస్తున్నా. రెండే రెండే రెండు రోజులు రెండు రోజులు టైం నేను క్యాలిక్యులేట్ చేసుకొని వస్తా.
రే ఒరే ఎవరు లేపలే, ఎవరైనా వచ్చి సహాయం చేయండి అమ్మా, ఈ ఊరు లేపట్లేదు, ఈ గుంటలో పడిపోయాను. ఆయన చెప్పిన మాట విన్నా బాగుండేది. అయ్యా ఎవరైనా రక్షించండి అయ్యా, నన్ను రక్షించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అయ్యా? ఎవరైనా వస్తున్నారా? ఎవరో వస్తున్నారే అయ్యా. ఆయన ఏందో ఎంతున్నాడు అయ్యా. అయ్యా బాబు సార్ నన్ను రక్షించండి అయ్యా, ఈ గుంట్లో పడిపోయాను.
ఎవరయ్యా నువ్వు?
అయ్యా నేను ఆ వేరే ఊరు వెళ్తా, ఈ దారిలో గుండా వెళ్తున్నాను. ఒక ఆయన చెప్పాడు, కానీ నేను వినకుండా దీంట్లో పడిపోయాను అయ్యా గుంట్లో. ఈ గుంట్లో నుంచి లేవటం నా వల్ల కావట్లేదు.
నేను నిన్ను లేపాలంటే లేపగలుగుతాను, కానీ గుండ చూస్తేనేమో చాలా లోతుంది. అయిద్దా లేదా?
అయ్యా అయ్యిద్దయ్యా, నువ్వు జిమ్ముకి వెళ్ళేటట్టున్నావు కదయ్యా.
ఉంది, కండ ఉండటానికి ఉంది, కానీ ఏమో కొంచెం అనుమానంగానే ఉంది.
లే నువ్వు కూర్చుంటావేందయ్యా, నన్ను లేపయ్యా కాస్త.
ఏం చేయమంట? ఒక పని చేస్తా చూ- చేస్తావా?
చేస్తానయ్యా.
నాలాగా రోజు జిమ్ చేస్తా, డైట్ని ఫాలో అవుతా, ఓ పది గుడ్లు, ఓ డజన్ అరటికాయలు, ఓకే, నాలుగు రొట్టెలు.
అయ్యా అవన్నీ తినాలంటే అసలు ఎన్ని నుంచి లెగవాలి కదయ్యా.
లెగుతావు, నేను కాబట్టి ఇంక పది మంది వస్తారు.
అది కాదయ్యా, ఇప్పుడు ఎన్ని నుంచి లెగిస్తే నువ్వు చెప్పిన అన్నీ చేస్తా, నీతో పాటు రోజు జిమ్కి వస్తానయ్యా.
జిమ్ కూడా రావటానికి నువ్వు వేళ లెగుతున్నప్పుడే నా వల్ల అయితే కాదు.
నిన్ను లేపమనయ్యా నేను చెబుతుంది.
సరే ఓ పని చేద్దాం, నాలాంటి వాడు ఇంకోడు ఉన్నాడు, వాడిని కూడా తీసుకుని వస్తాను.
మరి ఎప్పుడు వస్తావయ్యా?
వస్తా, వాడు రావాలిగా, వాడు ఆడ జిమ్ చేస్తా ఉన్నాడు.
సరేనయ్యా, ఆయన వెళ్ళి తొందరగా తీసుకొస్తావా?
ఓకే, తీసుకుని వస్తా.
ఏందో ఎవరు వచ్చినా లేపట్లేదు. ఆ ధనవంతుడు వచ్చాడు, ఈడేమో న్యూటన్స్లా అని పోయాడు, ఈడేమో ఇంకొకటిని తీసుకొస్తానన్నాడు. నన్ను ఎవరు చూడట్లేదు, ఎవరు రక్షించట్లేదు. ఈ గుంటలోనేమో ఇరుక్కుపోయాను. ఆకలేస్తుంది, మంచిలేస్తున్నాయి.
ఎవరు వస్తున్నారు?
అందరికీ నమస్కారం.
ఓ, ఓ, రాజకీయ నాయకులాగా.
అందరు బాగున్నారా? నేను మీ రాజకీయ నాయకుడిని.
ఓ, రాజకీయ నాయకుడు గారు వస్తున్నారు.
గుర్తుపట్టే ఉన్నారనుకున్నా నన్ను? అక్క నిన్నే గుర్తుపెట్టావా?
ఈ లోట్లు,
నీకు మొన్న మరుగుదొడ్డి కట్టించా నేను. అక్క నీకు చాలా హెల్ప్ చేశా నీకు నేను.
అమ్మో రాజకీయ నాయకుడు వచ్చాడు, ఈ లోట్ల కోసమైనా నాకు సహాయం చేస్తారు ఖచ్చితంగా.
అసలు మనకి టైం లేదు.
అయ్యా
ఆ పిఏ ఎక్కడ పోయాడు అర్థం కావట్లేదు. ఈడెవడు?
అయ్యా, నేను ఈ గుంట్లో పడ్డానయ్యా, ఈ దారిలో వెళ్తుంటే మీరు ప్రజానాయకుల్లాగా ఉన్నారయ్యా, రాజకీయవేత్తలాగా నాకు కొద్దిగా సహాయం చేయండి అయ్యా. మీకేనయ్యా నా ఓట్లు వేసింది మొన్న.
నీకు సాయం చేయమంటావా? అరే బాబు టైం లేదు నాకు, పార్లమెంట్కి వెళ్ళాలి నేను. ఎలా అయితే ఇప్పుడు?
అయ్యా అయ్యా కొద్ది కొద్ది కొద్దిగా సహాయం చేసి మొన్న నీకేనయ్యా నేను ఓటేసింది,
అరే నాకే ఓటేసానంట, వేసాడో లేదో మరి ఓటేసానని చెప్తున్నాడు. నాకే ఓటేసాను నిజంగా?
నీకే వేసానయ్యా, చెక్ చేసుకోండి బ్యాలెట్ బాక్స్లో.
ఎక్కడ చెక్ చేయమంట? స్లిప్ ఏం రాదు, తేడా చెక్కుమంటా నేను?
అయ్యా చెక్ చేసుకుని మీకే వేసానయ్యా నిజంగా, ప్రామిస్.
సరే కానీ నేను అర్జెంటుగా పార్లమెంట్కి వెళ్ళాలి, సభ ఉంది అక్కడ. ఆ పార్లమెంట్ సభలో పాల్గొని ఏంటి నీ విషయం, గోతిలో పడ్డ వ్యక్తి గురించి ఏంది బిల్లు ప్రవేశపెట్టి సభలో చర్చించి, ఓకేనా? నేను త్వరగా వస్తాను నీ దగ్గరికి, ఓకేనా?
అయ్యా ఈలో ఈలోపు ఆకలి చచ్చిపోతున్నాయి నేను,
కొంతసేపు వెయిట్ చేయి, నేను త్వరగా వెళ్ళిపోయి వస్తాను. నేను దానికి కూడా బిల్లు పెట్టేస్తాను, నేను త్వరగా వస్తాను. నేను అక్కడ జాగ్రత్తగా ఉండు, టైం లేదు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను నేను.
ఆకలికి కూడా పిల్ల అంటాయి. అరే రే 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 రే, అటు కదలటానికి లేదు, ఇటు కదలటానికి లేదు, ఈడ ఎవరు రక్షించట్లేదు. వీళ్ళేం చూస్తా ఉన్నారు కానీ ఒక్క రాట్లా ఇంకొంట్లో పడిపోయాం.
అబ్బబ్బా, ఈ కరోనా తర్వాత కేసులు లేక చచ్చిపోతున్నాం.
ఎవరైనా రక్షించండి.
ఇంతకీ కంపౌండర్ ఏడకెళ్ళాడు? ఎవరు నన్ను పిలుచుకొస్తే బాగుండు.
ఒరే ఎవరు వస్తున్నారు, డాక్టర్ గారు లాగా ఉన్నాడు.
కనీసం అసలు డబ్బులే రావట్లే పేషెంట్లు.
అమ్మా అమ్మా డాక్టర్ అమ్మా, ఇదిగో ఇదిగో
అబ్బా, ఎవరో దొరికారు మనకి. ఈ దగ్గర ఒక పది లక్షలు కనుక మనం తీసుకున్నట్టయితే ఇంక నాలుగు సంవత్సరాలు బతికేయచ్చు.
అమ్మా అమ్మా, నీకు ఎన్ని లక్షలు కావాలని ఇస్తానమ్మా, ఈ గుంటలో నుంచి నన్ను పైకి లేపమ్మా.
ఏందయ్యా, ఏంది నీ ప్రాబ్లం ఏంది?
అమ్మా నేను ఈ దారిలో వెళ్తా ఉంటే ఈ గుంట చూసి గుంటలో పడిపోయాను. గుంటలో పడిపోతే ధనవంతుడు వచ్చాడు, ఆయన ఏం చెక్కులు రాసి ఇచ్చాడు. ఆయన ఎవరో లెక్చరర్ అంట, పిహెచ్డి చేశాడంట ప్రొఫెసర్ గారు. ఆయన వచ్చి రీసెర్చ్ చేస్తాను, నీ నా వల్ల కాదు, ఇంకో చదువు చదువు వస్తానని ఆయన వెళ్ళిపోయాడు. ఇంకొక ఆయన వచ్చాడు రాజకీయవేత్త, ఆయన ఏం బిల్ ప్రవేశపెడతానని ఆయన వెళ్ళిపోయాడు. నువ్వన్నా కొద్దిగా సహాయం చేయమ్మా నాకు,
నేను నిన్ను ఖచ్చితంగా లేపుతానయ్యా.
నాకు ఖచ్చితంగా నమ్మకం ఉందమ్మా నీ మీద.
కాకపోతే ఒక చిన్న విషయం అయ్యా, టేబుల్ మీద ఐదు లక్షలు పెట్టాయా ముందు.
చెప్పమ్మా. అమ్మా నా అన్ని డబ్బులన్నింటి దగ్గర ఉన్నాయి, నేను జేబులో ఏం తెచ్చుకోలేదమ్మా.
అయ్యా, డబ్బులు లేకుండా ట్రీట్మెంట్ ఆడన్నా జరిగిద్దా? మాది ఎంత పెద్ద హాస్పిటల్ తెలుసా, నేను ఎంత పెద్ద డాక్టర్నా తెలుసా, నా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు.
నువ్వు నన్ను
ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అక్కడ పెట్టేశా.
అమ్మ అమ్మ నన్ను లేపితే మా ఇంట్లో ఉన్న డబ్బులన్నీ, స్థలాలు పొలాలు అమ్మి మొత్తం నీకే ఇస్తానమ్మా, నన్ను కొద్దిగా లేపమ్మా.
సరే ఉండు, నీ పల్స్ బీపీ అట్టుందో చూస్తా.
పల్సు బీపీకి దీనికి సంబంధం ఏంది అమ్మా? నాకు బీపీలు షుగర్లు ఏం లేవు.
గుండె బాగుందమ్మా?
గుండె బాగానే కొట్టుకుంటుంది.
కాసేపు ఆగితే ఆగిపోయిద్దమ్మా.
పల్స్ ఎట్టుంది? పల్స్ కూడా బాగానే ఉంది. అయ్యా నీకు ఎంఆర్ఐ రాయాలయ్యా.
ఎంఆర్ఐయా?
ఎంఆర్ఐ మినిమం ఇరవై ఐదు వేలు ఉంటుంది.
అమ్మా నేను గుంట్లో పడితే ఎంఆర్ఐ అంటావు ఏందమ్మా నువ్వు?
బ్లడ్ టెస్టులు రాయాలా? బ్లడ్ టెస్టులు మినిమం ఐదు వేలు ఉంటుందయ్యా. ఆ రిపోర్ట్లు వస్తే కానీ చూసి నేను లేపలేను.
సరే నువ్వు నా రక్తం తీసుకుంటావు, ఇంకేమైనా తీసుకుంటావు, అన్నీ తీసుకొని నాకు సహాయం చేసి గుంట్లో నుంచి లేపమ్మా, ఎన్ని రూపాయలైనా పర్లేదు.
ఇప్పుడేంటి నువ్వు అర్జెంటుగా లేవాలి అంతేగా?
అవునమ్మా.
నా దగ్గర ఒక ఇంజక్షన్ ఉంది, ఇది కనుక వేసాను అనుకో నువ్వు టప్పుని పైకి లేచి పడతావు.
అమ్మో లెగుస్తానంటావా?
ఎంతో తెలుసా? లక్ష రూపాయలు ఈ ఇంజక్షన్.
ఎంతైనా పర్లేదమ్మా, నేను తర్వాత ఇస్తాను, నాకు చెయ్యమ్మా.
ముందు ఒక పది రూపాయలు అన్న పెడతావా?
అసలు లేవమ్మా నా దగ్గర.
సరే ఖచ్చితంగా ఇస్తావా?
ఖచ్చితంగా నా చెయ్యి పట్టుకొని ఇంటికి లాక్కెళ్ళి అవసరమైతే మా ఇంటికాడ ఉండే డబ్బులన్నీ.
సరే నీకు ముందు ఇంజక్షన్ చేస్తా, నువ్వు లేవగా నాకు డబ్బులు ఇవ్వాలి, సరేనా?
సరే అమ్మా.
ఇప్పుడు చూడు రెండు నిమిషాలు నుంచి నుంచుంటావు చూడు.
లేస్తానా?
లే నువ్వు లేవగలవు లేవగలవు, లే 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 లే. అరే లే
అటు చూస్తావు చెయ్యి అన్న అమ్మ తల్లే.
బాబు, ఇదిగో ఈ సిరంజి పట్టుకొని లేయగలవు నువ్వు, లే. అరే ఏందబ్బా యాభై వేలు ఇంజక్షన్ ఇచ్చినా కానీ ఈ అబ్బాయి లేవలేదు.
లేవలేకపోతున్నాను అమ్మా. ఏం ఇంజక్షన్ ఇచ్చావమ్మా, కళ్ళు తిరుగుతున్నాయి,
అయ్యా ఎంత రెడ్డిస్ కంపెనీ అయ్యా, కంపెనీ ఇంజక్షన్స్ నేను వాడేది.
లేవలేకపోతున్నానమ్మా, నీ వల్ల కావట్లేదు.
ఇదేందబ్బా మనం మంచి ఇంజక్షన్ ఇచ్చామే లేకపోతుంది.
ఊరే ఈ ఊరు వల్ల కావట్లేదు.
బాబు అంత బాగానే ఉంది, అయినా ఎందుకు లేవట్లేదు? సరే బాబు నువ్వు ఎట్లా లేవాలో నేను అమెరికా పోయి రీసెర్చ్ చేసి వస్తా, కానీ నువ్వు వేడే ఉంటావా?
ఇదేందమ్మా
అట్టా పోయి ఇట్టా వస్తా. ఎంత అనుకున్నా నెల నెల రోజులే, ఈ లోపు ఇక్కడ గడిపేసేయి, సరేనా? జాగ్రత్త.
ఎలా అంటే మంచి లోతు నీ పొద్దు నుంచి ఈ గుంట్లో పడి ఉన్నాను, ఈ ఊరు నా మానం వింటలేదు. ఇల్లు ఎవరో వస్తున్నారు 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 వస్తున్నారు. అయ్యా అయ్యా మీకోసమే, మీరు ఖచ్చితంగా
ఏ నువ్వెవరు గుంట్లో పడ్డావు?
మీరు ఖచ్చితంగా నన్ను లేపుతారు అయ్యా.
అసలు నువ్వు ఎందుకు పడ్డావు గుంట్లో?
అయ్యా అయినా ఆ దారిలో పోతుంటే చెప్పాడయ్యా. చెప్పినా కానీ వినలేదు నేను.
ఓ
వెనక ఆ పోత పోత వచ్చి పైన చూస్తా పోయాను ఏమో మొత్తానికి గుంటలో పడ్డానయ్యా.
ఆహా.
ఇప్పుడు మీ చేతబడులు చేసే వాళ్ళందరూ బాగా జనాల్ని నమ్మించి అంత్రాలు మంత్రాలు వేసి లేపేస్తున్నారంట.
లేపుతున్నాం మేము. ఇప్పుడు నిన్ను లేపాలి అంతే కదా?
ఇప్పుడు నన్ను కూడా. అవునయ్యా లేపుతావు, నాకు నమ్మకం ఉంది.
నిన్ను లేపాలి. నువ్వు ఎప్పుడు పడ్డావు నేను చెబుతా ఉండు. ఏ శిష్య వాడితో పూడ్చలరా. ఏ నువ్వు నిన్న పడ్డావు కదా,
చెప్పిల్లా చెబుతాడని.
అట్లా ఉంటుంది.
ఆ, అవునయ్యా, నిన్నే పడ్డాను నిన్నే పడ్డాను.
ఏ శిష్య, నువ్వు నిన్న పడ్డావు. ఇప్పుడు నేను గుంటలో నుంచి లేపాలంటే కోళ్ళకు పది, మేకలకి ఒక, మొత్తం పదివేల నూట పదహారులు అవుతాయ్యా.
పదివేలు నూట పదహారులా? ఇదేంది లేపకుండా పదివేలు నూట పదహారులు అంటాడు? అయ్యా నువ్వు నన్ను లేపయ్యా, నా కాడ ప్రస్తుతం పైసా కూడా లేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత.
నువ్వు ఇప్పుడు పదివేల నూట పదహారులు ఇస్తే నేను ఇప్పుడు బయటికి ఇప్పుడే లేపేస్తా.
అయ్యయ్యా పదివేలు నూట పదహారు ఇంటికి వెళ్ళంగానే ఇస్తానయ్యా, నువ్వు కొద్ది లేపయ్యా నన్ను.
అటైతే ముందు నన్ను లేపుతా. ఏ శిష్య కూర్చోరా.
లేపయ్యా.
ఓం భీం క్రీమ్ ఐస్ క్రీమ్ లే లే పైకి, లే పైకి, లే లే పైకి, లే నువ్వు, ఓ లే. ఓ నాయనో, నీకు బాగా పెద్ద దయ్యమే పట్టిందయ్యా. అరే శిష్య, మనకి ఇంకా పెద్ద బూడిద కావాలి, ఇంకా బూడిద కావాలి. ఇట కాదు కానీ అయ్యా, నేను మళ్ళీ రేపు వస్తా కానీ రేపు ఇంకా ఎత్తుగా బూడిదనో ఇంకొన్ని మంత్రాలు నేర్చుకొని వస్తాను.
ఒరే
కానీ నువ్వు ఈ రోజుకి ఏడే ఉండు.
ఒరే ఒరే వీళ్ళన్నా తీస్తారనుకున్నాను.
నువ్వు ఎక్కడే ఉంటేనే మేము తర్వాత వచ్చేది. నువ్వు ఏడికి వెళ్ళకూడదు.
అయ్యా అయ్యా కొద్ది
మాకు నూట పదహారు వేయాలి నువ్వు, పదివేల నూట పదహారులు. ఏడా కూర్చో.
అయ్యా కొద్ది చూడండి అయ్యా.
లేదు లేదు, మళ్ళీ వస్తా ఉండు, ఏడే ఉండు.
రే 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 అందరూ వచ్చారు, వీళ్ళ వల్ల ఇద్దు అనుకున్నాను, ఖచ్చితంగా వీళ్ళ వల్ల కూడా కాలేదు. మరి ఇప్పుడు ఎట్టాగ లేచేది? మంచి ఇళ్ళని ఎవరైనా ఇస్తారంటే ఈ ఊరు రావట్లేదు, ఆకలేదు. ఇదేమో గుంట ఇరుగ్గుంది. ఈ గుంటలో నుంచి ఈ పాపం అనే గుంటలో అనవసరంగా పడ్డాను. ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? అమ్మో, ఆయన ముందలు చెప్పిన ఆయన వస్తున్నాడు, ఈయన వల్ల ఏమన్నా ఇద్దేమో. అయ్యా అయ్యా
హాయ్ బాబు, ఎవరు నువ్వు?
అయ్యా, నువ్వు మొన్న చెప్పావు కదయ్యా.
చెప్పాను, విన్నావా?
అయ్యా అయ్యా క్షమించండి అయ్యా, నేను ఏదో ఒకప్పుడులో గబక్కన మాట్లాడేసాను, నన్ను ఎట్లాగోసారి పైకి లేపయ్యా.
సరే, నువ్వు పడిపోయిన గుంట ఏంటో తెలుసా నీకు?
ఆ పాపపు గుంట నాడు ఉందయ్యా.
పాపము గుంటలో నువ్వు పడిపోయావు. మరి పాపము గుంటలో నుంచి నిన్ను విడిపించాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే నిన్ను విడిపిస్తాడు. నువ్వు చేయాల్సిన పని ఏంటిదో తెలుసా?
అవునయ్యా. ఏంటయ్యా?
నువ్వు చేసిన పాపాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధిలో విడిచిపెడితే పాపం అనే గుంటలో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు, ఖచ్చితంగా లేపుతాడు.
ఖచ్చితంగా లేపుతాడయ్యా.
నువ్వు ప్రార్థన చేస్తావు మరి?
నాకు చేస్తానయ్యా, నాకు తెలియదు, మీరు పలికించండి అయ్యా.
సరే, ప్రార్థన చేస్తాం. యేసయ్య తెలియక
నాకు తెలియదు తెలియక
పాపము అనే గుంటలో పడిపోయాను ప్రభా, ఈ పాపము అనే గుంట నుండి మీరు నన్ను విడిపించమని యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
పాపం అనే గుంటలో పడిపోయానయ్యా. ఈ పాపం అనే గుంట నుండి మీరు నన్ను విడిపించమని యేసయ్య నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
సరే, ఇప్పుడు లే, పాపం అనే గుంటలో నుంచి దేవుడు నిన్ను లేపుతాడు ఇప్పుడు.
అమ్మయ్యా.
Very good.
అయ్యా నీకు చాలా వందనాలయ్యా.
ఆ, చాలా వందనాలయ్యా.
నేను
ఇప్పుడు పాపం అనే గుంట నుంచి నువ్వు బయటకు వచ్చావు కదా, మరలా తిరిగి పాపం అనే గుంటలోనికి వెళ్ళొద్దు.
అవునయ్యా, తప్పకుండా అయ్యా, ఇంక మీరు చెప్పింది వింటానయ్యా.
సరే మరి జాగ్రత్త,
ఆ దేవుడిని నమ్ముకొని దేవుడిని దేవుడికే కొనసాగుతానయ్యా, దేవుళ్ళలోనే.
తప్పకుండా.
సరేనయ్యా, మంచిదయ్యా.
సరే మరి. ఆ? ఉం.